యూత్ అంతా ఇక్కడే ఉన్నారు, అక్కడ రాకపోతే MUNICIPAL commissioner SC. So good morning all of you. Shiva क्या खेल रहे క్రికెట్?
సార్ ఒక
ఈనాటి వివేకానందుని జయంతిని పురస్కరించుకొని మొదట
Sir, good morning everyone. Honourable MLA గారు, రెస్పెక్టెడ్ కలెక్టర్ గారు అండ్ ముఖ్య అతిథులందరికీ నమస్కారాలు సార్. ప్రతి
జయంతి సందర్భంగా మన JAGTIAL జిల్లా యువజన మరియు క్రీడల శాఖ ఆధ్వర్యంలో జయంతి పురస్కరించుకొని వివేకానందునికి మన MLA గారు మరి వాళ్ళ కలెక్టర్ గారు పూలమాలతో సమర్పిస్తున్నారు.
వెనకకు రారు సార్. బ్రో వస్తున్నా బ్రో.
Thank you sir.
Last year ఈ విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. మా హృదయపూర్వక నమస్కారం తెలుపుతుంది sir. Sir, brief note sir. Thank you sir, thank you so much.
యువతకు స్ఫూర్తిగా నిలిచిన వివేకానందుని జన్మదిన సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు యువత విద్య పట్ల ఎంత శ్రద్ధ పెట్టాలనో అంతే శ్రద్ధ క్రీడలపైన కూడా ఉండాలి అని చెప్పి ప్రత్యేకంగా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, పట్టణాలు, నియోజకవర్గ స్థాయి, జిల్లా, అదేవిధంగా రాష్ట్ర స్థాయి ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. గత 2 సంవత్సరాలుగా ఈ ఆటల పోటీలను గౌరవ జిల్లా పాలనాధికారి గారి పర్యవేక్షణలో స్పోర్ట్స్ ఆఫీసర్, మిగతా విద్య, అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్లు అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని చాలా గొప్పగా చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు చాలాసార్లు చెప్తా ఉన్నారు, యువతకు మామూలు విద్యనే కాదు, జీవితంలో స్థిరపడే విధంగా వృత్తి నైపుణ్యంతో కూడిన విద్య కావాలని చెప్పి అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్స్ ఏర్పాటు చేసి ఒక స్కిల్ యూనివర్సిటీని, అదేవిధంగా మరి ప్రపంచంలో అత్యంత జనాభా ఉన్న దేశాలలో రెండవదైన భారతదేశం క్రీడలలో చాలా వెనుకబడ్డది. చాలా చిన్న చిన్న దేశాలు కొరియా లాంటి మనకంటే ఎక్కువ మెడల్స్ సాధిస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా అని చెప్పే ఆలోచనతోటి telangana రాష్ట్రంలో ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా ప్రారంభించాలి. మరి దానికి అనుగుణంగా ముందు క్రీడలను గ్రామ స్థాయి నుంచే ప్రోత్సహించాలని చెప్పి వారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి క్రీడాశాఖ మంత్రి శ్రీహరి గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు యువత చిన్ననాటి నుంచే చెడు అలవాట్లకు దగ్గరవుతూ ఉన్నారు. ముఖ్యంగా నార్కోటిక్స్, మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు, గాంజాయి ఇట్లాంటి వాటికి అలవాటు అవుతున్నారు. మరి వాటి నుంచి డైవర్స్ కావాలంటే యువత ఎప్పుడు కూడా ఆటల పట్ల ఖచ్చితంగా వారు శ్రద్ధ చూపాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు కావచ్చు, విద్యాబోధన చేసే టీచర్స్ పిల్లలకు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో భాగంగా ఈ స్పోర్ట్స్లో ప్రోత్సహించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను కోరుతూ, మరి నేను స్వయాన ఒక స్పోర్ట్స్ మ్యాన్గా సిద్ధార్థ మెడికల్ కాలేజ్ విజయవాడలో ఫస్ట్ స్పోర్ట్స్ సెక్రటరీగా, ఇదే కాలేజీలో చదివిన స్టూడెంట్గా ఇక్కడే క్రికెట్ ఆడినా అనిగా మీకు గిల్లిదాండకెళ్ళి క్రికెట్ దాకా ఆడినా. మరి ఆ రోజు ఆ రకంగా ఆటల పట్ల అంత శ్రద్ధ ఉండేది. ఇప్పుడు ఎక్కువ మంది పిల్లలు సెల్ ఫోన్లే కావచ్చు, లేదా కూర్చున్న కాడ ముచ్చట్లు పెడతా ఉన్నారు. అలా కాకుండా మరి శారీరక దారుఢ్యం కోసం కానీ లేదా యోగా అండ్ స్పోర్ట్స్ వల్ల డెఫినెట్గా ఏకాగ్రత పెరిగి చదువులో కూడా వాళ్ళు గొప్పగా రాణిస్తారు. స్పోర్ట్స్ అనేది ఎప్పుడు కూడా ఏకాగ్రత ఉంటేనే స్పోర్ట్స్లో మనం గెలుస్తాం. సో గెలుపోవటం లేదున్నా కానీ ప్రతి వాళ్ళు కూడా పార్టిసిపేట్ కావాల్సి ఉంటుంది. ఈరోజు ఇక్కడికి వచ్చిన క్రీడాకారులకు కూడా నేను మరొకసారి అభినందన తెలియజేస్తూ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈరోజు ఆ లైట్ ల్యాంపింగ్, ఈరోజు టార్చ్ ఏదైతే ల్యాంపింగ్ కార్యక్రమం ఉందో అది గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా చేయించాల్సిన.
చిన్ననాటి నుంచే చెడు అలవాట్లకు దగ్గరవుతూ ఉన్నారు. ముఖ్యంగా నార్కోటిక్స్, మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు, గాంజాయి ఇట్లాంటి వాటికి అలవాటు అవుతున్నారు. మరి వాటి నుంచి డైవర్స్ కావాలంటే యువత ఎప్పుడు కూడా ఆటల పట్ల ఖచ్చితంగా వారి శ్రద్ధ చూపాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు కావచ్చు, విద్యాబోధన చేసే టీచర్స్ పిల్లలకు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో భాగంగా ఈ స్పోర్ట్స్లో ప్రోత్సహించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను కోరుతూ, మరి నేను స్వయాన ఒక స్పోర్ట్స్ మెన్గా సిద్ధార్థ మెడికల్ కాలేజ్ విజయవాడలో ఫస్ట్ స్పోర్ట్స్ సెక్రటరీగా, ఇదే కాలేజీలో చదివిన స్టూడెంట్గా ఇక్కడే క్రికెట్ ఆడినా అనిగా గిల్లిదండకెళ్ళి క్రికెట్ దాకా ఆడినాం. మరి ఆ రోజు ఆ రకంగా ఆటల పట్ల అంత శ్రద్ధ ఉండేది. ఇప్పుడు ఎక్కువ మంది పిల్లలు సెల్ ఫోన్లే కావచ్చు, లేదా కూర్చున్న కాడ ముచ్చట్లు పెడతా ఉన్నారు. అలా కాకుండా మరి శారీరక దారుఢ్యం కోసం కానీ లేదా యోగా అండ్ స్పోర్ట్స్ వల్ల డెఫినెట్గా ఏకాగ్రత పెరిగి చదువులో కూడా వాళ్ళు గొప్పగా రాణిస్తారు. స్పోర్ట్స్ అనేది ఎప్పుడు కూడా ఏకాగ్రత ఉంటేనే స్పోర్ట్స్లో మనం గెలుస్తాం. సో గెలుపోవటం లేదున్నా కానీ ప్రతి వాళ్ళు కూడా పార్టిసిపేట్ కావాల్సి ఉంటుంది. ఈరోజు ఇక్కడికి వచ్చిన క్రీడాకారులకు కూడా నేను మరొకసారి అభినందనలు తెలియజేస్తూ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈరోజు ఆ లైట్ ల్యాంపింగ్, ఈరోజు టార్చ్ ఏదైతే ల్యాంపింగ్ కార్యక్రమం ఉందో అది గౌరవ కలెక్టర్ గారి చేతుల మీద చేయించాల్సిందిగా కోరుతున్నాను.
సార్ కొంచెం కిందికి సైడ్కి పట్టుకోండి సార్. సార్ సార్ కొద్దిగా సెంటర్ పట్టుకోండి.
సారు ఒక అడుగు ముందడైతే సార్ వెనకాల కొద్దిగా వెనకాలకు ఉండదు పూర్తి, అందరు ఒక్క రెండు అడుగులు వెనకకి, కరెక్ట్గా నేను కూడా ఒక రెండు అడుగులు వెనకకి.
అన్న సార్ ముంగట ఉన్న వాళ్ళు కొద్దిగా వెనకాల జరగండి.
మూర్తి గారు యూ
రైట్,
ఓకేనా?
Okay sir.
Video sir వెనకాల.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, కొంచెం కిందికి సైడ్కి పట్టుకోండి సార్. సార్ సార్ కొద్దిగా సెంటర్ పట్టుకోండి.
మెల్ల మెల్ల మెల్ల. ఏ బాబు, ఏ బాబు, జరుగు జరుగు. మెల్ల మెల్ల మెల్ల.
సార్ సార్, మెల్లగా మెల్లగా.
బ్యానర్.